So hello everyone, welcome back. ఈరోజు ఒక makeup లుక్ క్రియేట్ చేద్దాం. Makeup look very simple, quick and easy and use చేసిన ప్రొడక్ట్స్ అన్నీ అఫోర్డబుల్లో ఉంటాయి. మీకు ఫెస్టివ్స్లో బాగా హెల్ప్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. నేను స్టార్ట్ చేస్తున్నాను with conceal because under eyes and dark spots ఉంటే దాన్ని హైడ్ చేసుకోవడం కోసం కన్సీలర్ యూస్ చేస్తాము. నేను యూస్ చేస్తుంది ఫ్రమ్ the brand L'Oreal. మీరు స్విస్ బ్యూటీ నుంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. అన్ని సైట్స్లో అవైలబుల్ ఉంటుంది. నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను ఫ్లాట్ బ్రష్. మీరు ఏదైనా బ్లెండర్ కానీ చేత్తో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. If in case చేత్తో బ్లెండ్ చేసినట్టు అయితే మీరు రింగ్ ఫింగర్ యూస్ చేయండి. అండ్ దీన్ని ఒక 2 మినిట్స్ టైం ఇవ్వండి, బేస్ అనేది బాగుంటుంది. సో ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసుకున్నాను. సో దాన్ని మంచిగా బ్లెండింగ్ అంత అయిన తర్వాత ఇప్పుడు మీరు ఫౌండేషన్ కానీ సీసీ క్రీమ్ కానీ బీబీ క్రీమ్ కానీ యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను సీసీ క్రీమ్ యూస్ చేస్తాను because పాత వీడియోస్ పైన క్వశ్చన్స్ వస్తున్నాయి, హ్యాండ్తో బ్లెండ్ చేస్తున్నారా, బ్రష్తో బ్లెండ్ చేస్తున్నారా, డ్రై అయిపోతుంది అని చెప్పి. నేను ఈ వీడియోలో రెండు యూస్ చేసి మీకు షేర్ చేస్తాను. ఇక్కడ నేను యూస్ చేస్తున్నాను లాక్మే సీసీ క్రీమ్, నా షేడ్ బేజ్. సో దీన్ని ఒక సైడ్ చేత్తో బ్లెండ్ చేద్దాం. సో చేత్తో అయినా బ్రష్తో అయినా ఫస్ట్ ఒక కొంచెం డాట్ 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 అప్లై చేసుకుంటే మనకి చాలా ఈజీ ఉంటుందన్నమాట అప్లికేషన్. సో కొంచెం తీసుకోండి, ఎక్కువ బిల్డ్ చేయకండి, కొంచెం కొంచెం ఇంక్రీజ్ చేసుకొని వెళ్ళొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక చెప్పినట్టుగా చేత్తోటి ఫస్ట్ డాట్ డాట్ పెట్టుకున్నాక 2 ఫింగర్స్ దాన్ని ప్రెస్ చేస్తే స్కిన్లోకి నెక్స్ట్ స్టెప్ మనకి ఈజీ అవుతుందన్నమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే అయితే చాలా తొందరగా చేయాలన్నమాట, ఎందుకంటే మీరు అన్నట్టుగా డ్రై అయిపోతుంది ఇది. సో చేత్తో ఫస్ట్ 2 ఫింగర్స్తో డాట్ డాట్ చేసిన తర్వాత నేను దాన్ని బ్లెండ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా. అండ్ మనము మరొక సైడ్ సేమ్ ఫ్లాట్ బ్రష్ అనేది యూజ్ చేద్దాము. ముందుగా నేను చేత్తో బ్లెండ్ చేసే ముందు డాట్ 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 పెట్టుకున్నాక సేమ్ కన్సిలర్ బ్రష్ యూజ్ చేస్తున్నాను. డిఫరెంట్ కైండ్ ఆఫ్ బ్రషెస్ ఉంటాయి, అలా కాదు, అవి కాదు, ఫ్లాట్ బ్రష్ వాడితే బాగుంటుందని ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. చాలా బ్రాండ్లో చాలా అఫోర్డబుల్ బ్రషెస్ వచ్చేసాయండి. మీరు ఖచ్చితంగా అఫోర్డబుల్లో మంచి బ్రష్ అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. దీన్ని నేను బ్లెండ్ చేస్తున్నాను. అయితే డిఫరెన్స్ అనేది మీకే అర్థమవుతుంది. అంటే ఇప్పుడు మనం బ్రష్తో చేసేది ఏంటంటే ఈచ్ కార్నర్కి మనం రీచ్ అవ్వచ్చు. అంటే నోస్ పక్కన, మౌత్ పక్కన చిన్న చిన్న ఏరియాస్ కూడా మనం కవర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తుంటే అదే డిఫరెన్స్ ఉంది. న్యాచురల్ లుక్ వస్తుంది బ్రష్తో అయితే, చేత్తో కూడా వస్తుంది బట్ కంపారిటివ్లీ కొంచెం బెటర్ అనమాట. సో నేను బ్లెండింగ్ అంతా అయిన తర్వాత మరొకసారి ఆల్ ఓవర్ ఫేస్ బ్రష్తో సెట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి eyebrows. Eyebrows are very important. ఏదైనా ఫెస్టివ్ ఉంటే మీకు టైం ఉంటే గ్రూమ్ చేసుకోవడం బెటర్, లేదనుకుంటే ప్లక్కర్తో ఎక్స్ట్రాస్ రిమూవ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ నేను మేబ్లైన్ నుంచి యూస్ చేస్తున్నాను.
Always go with dark brown, not black అండి. సో మంచిగా కొంచెం అప్లై చేస్తే దాన్ని స్పూలీతో నేను సెట్ చేస్తున్నాను. సో ఒక ఐ అయిన తర్వాత, సారీ, ఒక బ్రో అయిన తర్వాత మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. సో ఓన్లీ ఎక్కడెక్కడ స్పేస్ గ్యాప్ ఉందో అక్కడ మాత్రమే ఫిల్ చేస్తే సరిపోతుంది. అండ్ ఫ్రంట్ పోర్షన్ అనేది కొంచెం స్కిప్ చేస్తే న్యాచురల్ కనిపిస్తుంది. సో మనం ఐబ్రోస్ ఫిల్ చేసుకున్నాక డిఫరెన్స్ అయితే మీకే అర్థమవుతుంది. అండ్ ఇది very basic simple. And any compact powder or loose పౌడర్తో నేను ఎండ్ చేస్తున్నాను. సో ఇందాక చెప్పినట్టుగా మీరు వాడిచ్చిన పఫ్తో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు, ఆర్ ఎనీ బ్రష్తో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఫేసే కాదు, నెక్ పైన కూడా బ్లెండ్ చేసుకుంటే మనకి ఈవెన్గా న్యాచురల్గా ఉంటుంది. ఇక్కడ నేను ఒక్కసారి మిర్రర్ చూసుకుని సెట్ చేసుకుంటున్నాను. సో దీని తర్వాత నేను I lashes కోసం I lashes curl use చేస్తాను. ఇది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటేనే, I mean కొంచెం అలవాటు ఉంటేనే ట్రై చేయండి, ఎందుకంటే మనకి ఒక మంచి కర్ల్స్ వస్తాయన్నమాట, కొంచెం డిఫరెన్స్ వస్తుంది. నాకు కొంచెం టచ్ ఉంది కాబట్టి నేను అది యూస్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ అందరి దగ్గర ఉన్న అఫోర్డబుల్ కాజల్తోనే నేను లైనర్ క్రియేట్ చేస్తున్నాను. జనరల్గా ఒక లైన్ లైట్గా డ్రా చేయండి, మీరు మరీ పర్టికులర్గా ఈవెన్గా ఏం అవసరం లేదు. మంచిగా కాజల్తో డ్రా చేశాక దాన్ని మనం స్మజ్ చేస్తాము. మీ దగ్గర స్మజ్జర్ లేకుంటే మీరు ఇయర్ బడ్తో కూడా దాన్ని స్మజ్ చేసుకోవచ్చు, బట్ చాలా ఫాస్ట్గా ఉండాలి, అది కూడా డ్రై అయిపోతుంది. నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను ఫ్రమ్ రిమల్ లండన్. మీరు లాక్మీలో కూడా ట్రై చేయొచ్చు. దాన్ని కొంచెం ఎక్సెస్ అయినా ఉంది బయటకు వచ్చినట్టయితే మనము బడ్తో దాన్ని సెట్ చేసుకోవచ్చు. స్మజ్ చేయడం వల్ల మనకు ఒక మంచి డార్క్ ఒక స్మోకీ లుక్లా వస్తుంది. వెరీ simple అండ్ బేసిక్, వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, మంచిగా ఒక లైన్ డ్రా చేసి దాన్ని స్మజ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి టైం లేదు, తొందరగా అయిపోవాలి. అండ్ ఆల్సో మనం ఐస్ని హైలైట్ చేస్తున్నాం అనమాట. సో నేను తీసుకున్న కాజల్కి స్మజ్జర్ కూడా వస్తుంది బ్యాక్ సైడ్, సో దాంతో నేను స్మజ్ చేస్తున్నాను. సో కొంచెం ఒక 2 మినిట్స్ స్మజ్ చేసేస్తే మనకి ఒక మంచి లుక్ వస్తుంది అనమాట. ఎస్పెషల్లీ కొంచెం ఎక్స్ట్రాస్ ఏమైనా ఉన్నట్టయితే మనం ఇందాక I lashes set చేసాం కదా, ఇప్పుడు దాన్ని మస్కారాతో ఎండ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ నేను లైటింగ్ కోసం విండో దగ్గర కూర్చున్నాను, బట్ బాగా సన్లైట్ పడిపోతుంది. సో మస్కారా మీకు వచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. అండ్ కొంచెం టైం తీసుకుంటే వచ్చేస్తుంది మస్కారా. నేను వాడుతుంది ఫ్రమ్ the brand మెబ్లైన్ అనమాట. సో ల్యాషెస్ అనేది కొంచెం మనకి పెద్ద కనిపిస్తాయి, సో కళ్ళు బాగుంటాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి లిప్స్టిక్ యూస్ చేస్తున్నాను ఫ్రమ్ మెబ్లైనే. అండ్ ఇక్కడ నేను యూస్ చేస్తుంది మ్యాటీ కాదనమాట, కొంచెం గ్లాసీ లిప్స్టిక్ యూస్ చేస్తున్నాను. అండ్ ఇది కూడా చాలా బాగుంది. అండ్ డ్రెస్ వచ్చేసి ఫ్రమ్ మింత్రా, లాస్ట్ షార్ట్లో షేర్ చేశాను. అండ్ లిప్స్టిక్ పెట్టేసుకున్నాక మనకి ఇలా ఉంటుందన్నమాట. Simple అండ్ affordable products మనం మంచిగా గెట్ రెడీ అవ్వచ్చు అనమాట. అండ్ బింది, ఎనీ బొట్టు ఆర్ ఎల్స్ నేను బ్లాక్ కలర్ తోటి నేను పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ బ్లష్ ఉంది కనుక నేను అది 6 మంత్స్లో ఫినిష్ చేయాలి కనుక నేను బ్లష్ అనేది యూస్ చేస్తున్నాను. టోటలీ ఆప్షనల్ అనమాట. ఒకవేళ మీకు ఇష్టం ఉన్నట్టయితే మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ బ్లష్ అనేది ఒక బ్రష్తో అప్లై చేస్తున్నాను. అండ్ దాన్నే నేను చూసుకొని బ్లెండ్ చేస్తున్నాను అంతే. బట్ మీరు స్టెప్ అనేది స్కిప్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా వచ్చేసి హెయిర్ అనమాట. హెయిర్ నేను నార్మల్గా జస్ట్ కోమ్ చేసుకుని క్లిప్ పెట్టుకుంటున్నాను. Very simple look. And dress video అనేది షార్ట్లో నేను షేర్ చేశాను, నాకు బాగా నచ్చింది, ఫ్రమ్ the brand సాంగరి అనమాట. సో ఇది ఫైనల్ లుక్. దుపట్టా చాలా బాగుంది, ఎస్పెషల్లీ నెట్ వచ్చింది. నేను ఆ షార్ట్లో క్లియర్గా మెన్షన్ చేశాను. ఇది ఫైనల్ లుక్ అనమాట. సో ఫెస్టివ్స్కి కానీ ఎనీ simple లుక్స్కి ఖచ్చితంగా మీరు ట్రై చేయొచ్చు. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is the final look. Thank you so much for watching. And నాకైతే సింపుల్గా బాగా నచ్చింది, Affordable products మంచిగా మనం ట్రై చేయొచ్చు అనిపించింది. సో ఇదనమాట final look. Thank you so much.